సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, శేఖర్ కమ్ముల గారి డైరెక్షన్లో ధనుష్ గారి హీరోగా ఈ నెల 20న కుబేరా అనే సినిమా రాబోతుంది సార్. అందుకు సంబంధించి నిన్న ట్రైలర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. మరి ఆ ట్రైలర్ మీకు ఎలా అనిపించింది? మీ రివ్యూ ఏంటి సార్ ఆ ట్రైలర్ పైన?
అంటే ట్రైలర్ పైన రివ్యూ అంటే యాక్చువల్గా శేఖర్ కమ్ముల తీసుకున్నాడు అంటే ఇదేదో సెన్సిబుల్ సబ్జెక్ట్ అయి ఉంటుంది అనేది ముందే ఆడియన్స్ అందరూ ఫిక్స్ అయి ఉన్నారు. ట్రైలర్ కూడా ఆయన స్టైల్లోనే ఉంది. ఏం చెప్పబోతున్నాడు సినిమాలో అనేది కుబేరా అనే టైటిల్ పెట్టినప్పుడే రకరకాల ఆలోచనలు, ఇది ఫైనాన్షియల్ క్రైమ్స్ ఆ ఏరియాలో కథ జరగబోతోంది అనేది అర్థమైపోయింది ప్రపంచానికి.
ఓకే.
అలాగే ఈ క్రైమ్స్ జరుగుతున్నటువంటి ప్రాసెస్ మనం అనేక రకాలుగా చూసాం. స్టాక్ ఎక్స్చేంజ్ మోసాల దగ్గర నుంచి మొదలు పెడితే ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్లో జరిగే రకరకాల స్కాములు ఇవన్నీ చూస్తూ వస్తుంది ప్రపంచం. అలాగే ఒక బిగ్ స్కేల్ అంటే ప్రభుత్వాలే నేరుగా నిర్వహిస్తున్నటువంటి దారుణాలు కూడా కొన్ని ఆర్థికపరమైనటువంటి అంటే ప్రజల మీద భారం మోపే పద్ధతిలో కొన్ని ఫైనాన్షియల్ క్రైమ్స్ జరిగిపోతున్నాయి. ఉదాహరణకి నోట్ల రద్దు కార్యక్రమం, దాన్ని ఒక పాజిటివ్ వైబ్ క్రియేట్ చేసి ప్రజలందరూ కోరేలాగా చేసి ప్రజలందరూ ఆకాంక్షగా మార్చి అది చేయటం ద్వారా ఒక పార్టీ లబ్ధి పొందటం మనం స్వయంగా చూసాం. ఇలాంటివి జరుగుతాయి. దాని కింద సఫర్ అయిపోయిన వాళ్ళు అనేక మంది ఉన్నారు, నాశనం అయిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇలా ఈ దేశ ఆర్థిక వ్యవస్థ జరుగుతున్నటువంటి నేరాలు, అలాగే అండర్ వరల్డ్ ఇవన్నీ మిక్స్ అయిపోయి నడుస్తున్నటువంటి ఒక విచిత్రమైన పరిస్థితి. ఈ ఏరియాలో ఎక్కడో ఆయన ఒక క్యారెక్టర్ని చూజ్ చేసుకుని ఒక కథ నడపబోతున్నాడు అనేది మనకు అర్థమవుతుంది. ఈ ధోరణి ఎలా ఉండబోతోంది, టోన్ ఏమిటి అంటే మనకు చాలా కాలం క్రితం డబ్బు టు the power of డబ్బు అని యండమూరి వీరేంద్రనాథ్ గారు ఒక నావల్ రాశాడు. దాంట్లో రెండు క్యారెక్టర్స్ ఉంటాయి. గాంధీ అనే క్యారెక్టరు, తర్వాత లక్ష్మి అనే ఒక క్యారెక్టర్. ఆ గాంధీ లక్ష్మి క్యారెక్టర్ల లాగా ఈ సినిమాలో హీరో హీరోయిన్స్ కనిపిస్తున్నారు. కొంచెం ఆ ధోరణి ఉంది. అంటే మేబీ ఆయన ఇన్ఫ్లుయెన్స్లోంచి చేశాడని కూడా నేను అనుకోను, కానీ అలా అనిపించింది చూడగానే. అంటే పర్టికులర్గా హీరోయిన్ రష్మిక క్యారెక్టరు తన మాట్లాడే ధోరణి ప్రాక్టికల్గా ఉండటం, ప్రాక్టికాలిటీనే మాట్లాడటం, అంటే సైద్ధాంతిక అంశాలు కాకుండా జీవితంలో నుంచి విషయాన్ని మాట్లాడటం అనే ధోరణి అక్కడ కూడా కనిపిస్తుంది ఆ క్యారెక్టర్లో కూడా. అలాగే కొంచెం ఎమోషన్తో లింక్ అయ్యి జీవితంలో ఏదో సాధించాలి అనేటువంటి కార్యక్రమం ఉన్నప్పటికీ కూడా ఏ పద్ధతిలో దీన్ని బ్రేక్ చేసుకుంటూ వెళ్ళాలి అనేది ఏదో ఒక వే వెతుక్కునేటువంటి ఒక క్యారెక్టర్గా గాంధీ కనిపిస్తాడు అక్కడ. సినిమాగా తీసినప్పుడు చాలా మార్పులు జరిగినాయి. చిరంజీవి చేశాడు, అది ఛాలెంజ్ అనే సినిమాగా వచ్చింది. అయితే సినిమాకి నవలకి చాలా తేడా ఉంటుంది.
అలా అలా ఆ నవలలో ఉన్నటువంటి గాంధీ లక్ష్మి పాత్రల్ని పోలినట్టుగా ఈ సినిమాలో హీరో హీరోయిన్ క్యారెక్టర్లు అనిపించినాయి. కథ కూడా ఆ ఏరియాలోనే జరుగుతుంది. ఇది వేరు, ఈ నేపథ్యం వేరు, ఆ నేపథ్యం వేరు, ఆ గొడవ వేరు. ఇది కొంచెం బిగ్గర్ స్కేల్లో జరుగుతుంది. క్రైమ్ అంటే రాజకీయము వ్యాపారంగా మారిపోయిన పరిస్థితిలో ఉండటం మాత్రమే కాదు, రాజకీయ వ్యాపారం నడుస్తున్న దశలో ఉన్నాం మనం. ఈ రాజకీయ వ్యాపారాన్ని మించిన వ్యాపారాలు లేవు అని ప్రపంచమంతా అంగీకరించేసి వారసులందరూ తిరిగి తమ ప్రాంతీయ పార్టీలు పెట్టినటువంటి తమ తండ్రుల బాటలో నడవడానికి అమెరికాలో చదువుకున్న కొడుకులు కూడా వెనక్కి వచ్చేసి నిలబడుతున్నటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం. ఇది ఈ వాతావరణంలో భారతదేశంలో ప్యారలల్గా జరుగుతున్న డబ్బు వెనక జరుగుతున్నటువంటి కథ ఏంటి అనేది ప్రధానంగా చెప్పదలుచుకున్నాడు. ఆ ఏరియాలో ఏదో ఒక పాయింట్ని ఆయన ఎక్స్ప్లోర్ చేయబోతున్నాడు, దాంతో బద్దలు కొట్టబోతున్నాడు. అదేమిటి అనే దాని మీద ఆధారపడింది సినిమా భవిష్యత్తు. అది గనక అంటే ట్రైలర్లో కూడా అదే హుకింగ్ పాయింట్. ఏం చేయబోతున్నాడు ఇప్పుడు ధనుష్ కోసం అంత వేట ఎందుకు నడుస్తోంది, అసలు ఏం చేశాడు అతను, వ్యవస్థని వణికించేంత పని ఏం చేశాడు ఈ క్యారెక్టరు అంటే బిచ్చగాడు అనే మాట కూడా దొర్లింది ఆయన క్యారెక్టర్ ఏమిటి అనేది. అక్కడ నుంచి అతని ప్రయాణంలో ఒక అమ్మాయి అతనికి రక్షణ కల్పించటము, ఆ క్రమంలో వాళ్ళిద్దరి మధ్య స్నేహం పెరగటం ఇలా నడుస్తోంది. ప్యారలల్గా నాగార్జున క్యారెక్టర్ కూడా కనిపిస్తోంది. ఆయన క్యారెక్టర్ కొంచెం గ్యాంగ్స్టర్ లాగా అలా కనిపిస్తున్నాడు. ఒరిజినల్గా ఏమిటి అనేది అవగాహన కాదు, కానీ ఒక డాన్ తరహాలో కనిపిస్తున్నాడు ఆయన ఆ ట్రైలర్లో. సో ఇప్పటి వరకు శేఖర్ కమ్ముల తీస్తున్నటువంటి సినిమాలకి భిన్నమైనటువంటి నేపథ్యంలో సొంత కథతో తీస్తున్న సినిమా. ఇంతకుముందు కూడా తను డిఫరెంట్ ఏరియాలో సినిమాలు వర్కౌట్ చేయాలని ప్రయత్నం చేసినప్పటికీ అవి తన కథలు కాదు, వేరే వాళ్ళ స్క్రిప్ట్తో తను రిస్క్ చేసి దెబ్బతిన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. నయనతారతో చేసినటువంటి సినిమా అలాంటివి. కానీ ఇది అలా అనిపించడం లేదు, ఇది కొంచెం నడిచే సినిమాగానే అనిపిస్తోంది. బహుశా ఇది ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాలు ఆ ఏరియాలో నడుస్తుంది, కథ కూడా ఆర్థిక రాజధానిలోనే నడుస్తున్నట్టుగా కనిపిస్తోంది బాంబేలో. ఈ నేపథ్యంలోనే మేబీ దలాల్ స్ట్రీట్ ఇవన్నీ ఆ పేర్లు మనం చదువుతూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. అయితే అందుకనే నాగార్జున మాయాబజార్ అనే మాట వాడి ఉంటాడు. మాయాబజార్తో ఈ సినిమాని పోల్చటం నిజంగానే స్టాక్ మార్కెట్ అనేది మాయాబజారే. ఆ మాయాబజార్లో జరిగేటువంటి మాయలు, వింతలు, విశేషాలు వాటిని గురించే ఈ సినిమా మాట్లాడబోతోంది కాబట్టి ఒక హింట్ ఇచ్చాడు ఆయన. హింట్ ఇస్తూ ఈ కథను తయారు చేసిన వాడు శేఖర్ కమ్ముల కాబట్టి శేఖర్ కమ్ములే ఈ సినిమాలో హీరో, మిగిలిన వాళ్ళందరూ క్యారెక్టర్లే, ధనుష్ లేకపోతే దేనో హీరోలం కాదు అనేసి ఈ కంపారిజన్ ఈ రేంజ్లో బయటకు వెళ్లకుండా ఉండటం కోసం కేవీ రెడ్డి గారిని అడ్డం పెట్టాడు. కేవీ రెడ్డి గారు రియల్ హీరో ఆ సినిమాలో అని కంపేర్ చేస్తూ మాట్లాడటం వెనకాల ఇమ్మీడియట్గా దృష్టి అటువైపు వెళ్లకుండా చేయటానికి.
ఓకే.
అది ఈ సినిమాకి సంబంధించి ఇది ఫైనాన్షియల్ ఏరియాలో నడిచేటువంటి కథ. ఆర్థికము అలాగే జీవితంలో నైతికత ఇవన్నీ సంక్షోభాల్లోకి పెడుతూ ఉంటాయి చాలా సందర్భాల్లో. ఆర్థిక సంక్షోభం వచ్చినప్పుడు నైతికతను నిలబెట్టుకోవటం అనేది ఒక సంక్షోభంగా మారిపోతుంది ప్రతి వ్యక్తికి. దాన్ని ఎలా దానికి సంబంధించి కూడా ఒక సీన్ ఉంది ఈ ట్రైలర్లో. ఇలాంటి అనేక అంశాలు ఆయన కొంచెం సీరియస్గా డిస్కస్ చేయబోతున్నాడు అనేది అయితే అర్థమైంది.
ఓకే.
ఫైనల్గా రేపు సినిమా ఇంకొక వారంలో రిలీజ్ అవబోతుంది, ఇంకో 4-5 రోజుల్లో చూద్దాం సినిమా ఎలా ఉందో. అప్పుడు Shekhar Kammula గారు ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఇస్తున్నాడు.
Okay sir.
ఇప్పుడు సినిమా అనేది మంచి కథ చెప్పడంతో అయిపోవట్లేదు దాని బాధ్యత.